హాల్లో ఉన్న సోఫాలో రత్నం ఆమె భర్త మోహన్ కూర్చుని వాళ్ల కొడుకు రాజు పెళ్లి గురించి మాట్లాడుకుంటారు. ఇంతలో పంతులు వాళ్ల ఇంటికి వచ్చి తను చూసిన అమ్మాయి మమత గురించి, చేసే వంట గురించి, ఇంటి పని గురించి గొప్పగా చెప్పి రాజుకు మమతకు పెళ్లి చేస్తాడు. మమత కాపురానికి వచ్చింది. మరుసటి రోజున
అత్తమ్మా, కూర బువ్వ ఏం చేయాలి?
అని కోడలు మమత అడగ్గానే అత్త రత్నం కోడలి మాట విని కంగు తింటుంది.
ఏమిటే కోడలా, ఏదో అడిగినట్టున్నావు, నాకు సరిగ్గా అర్థం కాలేదు.
అరే అత్తమ్మా, గిందులో అర్థం కాకపోవడానికి ఏముంది? అదే అత్తమ్మా, తెల్లారింది కదా, చాయ్ నీళ్లు తాగినాం, కూర బువ్వ వండుకోవాలి కదా, గదే ఏం చేయాలో జర చెప్తే చేసి పెడతాను.
అయోమయంగా ముఖం పెట్టి
కూర బువ్వనా?
అవునత్తమ్మా, అన్నం కూర. అర్థం కాలే?
ఇప్పుడు అర్థమైంది కోడలా, నువ్వు వంట బాగా చేస్తావని పెళ్లి చూపుల రోజున చెప్పారు కోడలా. నీకు ఏది నచ్చితే అది చెయ్యి.
గట్లంటావా అత్తమ్మా? అయితే నీకు కోడి కూర బిర్యానీ చేసి పెడతా. ఆ బిర్యానీ తిన్న తర్వాత నీకుంటదత్తమ్మా, నువ్వెప్పటికీ నన్ను మరువవు.
అని చెప్పి కోడలు మమత వంటగదిలోకి పోతుంది. గంట కష్టపడి ఘుమఘుమలాడే బిర్యానీ వండి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. బిర్యానీ వాసన అత్త రత్నంని ఆకట్టుకుంటుంది. ఒక పట్టు పట్టాలని అనుకుంటుంది. సంతోషంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. మమత కూర్చుని బిర్యానీ పెట్టుకుని తింటూ ఉంటుంది. అత్త రత్నం కోడలు మమతను అదోలా చూస్తుంది.
అత్తమ్మా, ఏం గట్ల చూసురు? పెట్టుకుని తినుండ్రి. ఇగో అత్తమ్మా, నేను సీదా సాబుగా చెప్తున్నా ఇనుండ్రి. గిప్పుడు కాలం మారింది. మునుపటి లెక్కలా అత్త తిన్న తర్వాత తినాలే, లెమ్మంటే లేవాలే, పడుకోమంటే పడుకోవాలే. గిప్పుడు గలాంటివి ఈలు కాదు.
బిక్కముఖం వేసుకుని రత్నం చూస్తూ ఉంటుంది.
నాకు ఆకలిగా ఉంది, నేను పెట్టుకుని తింటున్నా. నీకాకలైతే అన్నీ నీ కళ్ళ ముందే కదా ఉన్నాయి, పెట్టుకుని కావలసినంత తినుండ్రి. మిగిలితే తండ్రి కొడుకులకు పెడదాం, లేదంటే మళ్ళీ రాత్రికి మనమే కుమ్ముకుందాం. ఏమంటావు అత్తమ్మా?
అత్త రత్నం ఏమీ మాట్లాడకుండా బిర్యానీ పెట్టుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటుంది. అంతే, కారం ఘాటు నశాలానికి తగిలి కళ్లనుంచి నీళ్లు కారుతుంటాయి.
ఆహ్,
కారం కారం బాబాయ్ కారం
అంటూ రత్నం నీళ్లు గటగటా తాగేస్తుంది.
అరే అత్తమ్మా, కోడికూర బిర్యానీ అంటే గింత కారం ఉండాలే, అప్పుడే కదా ముక్క తిన్న ఫీలింగ్ ఉంటది, బొక్క కంకిన మజా ఉంటది.
వామ్మో, ఈ కారం బిర్యానీని నేను తినలేను కోడలా, నా వల్ల కాదు.
గట్లంటే నేను ఒప్పుకోనత్తమ్మా. నేను ప్రేమగా చేసినా నువ్విష్టంగా కడుపు నిండా తినాలే, లేదంటే నేనే నోట్లో బిర్యానీ పెట్టి పప్పు గుత్తుతో తినిపిస్తాను
అని చెప్పడంతో కోడలి వాలకం చూస్తుంటే చెప్పింది చేసేలా ఉందని భయపడి కారంతో ఉన్న బిర్యానీని కష్టపడి తిన్నది. మోషన్స్ పట్టి బాత్రూంకు పరిగెత్తడం మొదలుపెట్టింది. అది చూసి కోడలు మమత నవ్వుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అత్త రత్నం కోడలిని తన చెప్పు చేతల్లో పెట్టుకుని కీలుబొమ్మను ఆడించినట్టు ఆడించాలని అనుకుంటుంది. కోడలు మమత కూడా అత్తగారిని మచ్చిక చేసుకుని తన మాట వినేలా, ఏమి చెప్పినా కాదనకుండా చేసేలా చేసుకోవాలని అనుకుంటుంది. అది ఇద్దరికీ కుదరక తగువులు రావడం, గొడవలు పడటం మొదలయ్యింది. అత్త రత్నం పుచ్చకాయలు అమ్ముతూ ఉండేది. కోడలు మమత కొబ్బరి బొండాలు అమ్ముతూ ఉంటుంది. ప్రతిరోజూలాగే ఆ రోజు కూడా అత్తాకోడళ్లు ఎవరి వ్యాపారం వాళ్లు చేసుకోవడం మొదలుపెట్టారు.
తాజా తాజా పుచ్చకాయలు, ఏది తీసుకున్నా ఇరవై రూపాయలే. మీరు కొనే ధర తక్కువ, మీకొచ్చే లాభాలు ఎక్కువ
అని రత్నం అరుస్తూ ఉంటుంది. అది విని కోడలు మమత తనలో తను
అమ్మో అమ్మో, తన పుచ్చకాయలు తినాలని ఎంత ముద్దుగా చెప్తుంది. గిప్పుడు మనం కొట్టే దెబ్బకి అబ్బా అంటూ గిలగిల్లాడుతూ గిక్కడి నుంచి పరుగు పెడతది
అని అనుకుని ఒక నిమిషం తర్వాత
అన్నల్లారా, అక్కలారా, తమ్ముళ్ళారా, నా చిట్టి చెల్లెల్లారా, ఒకే ఒక్క క్షణం సోంచాయించండి. పుచ్చిపోయిన పండ్లను తిని ఆరోగ్యం ఖరాబు చేసుకునేదానికంటే ప్రకృతి సహజసిద్ధంగా ఇస్తున్న కొబ్బరి నీళ్లు తాగి మరింత ఆరోగ్యంగా ఉండడం ఇప్పుడు మనకు సానా సానా అవసరం. మీ సుఖమే నేను కోరుకుంటున్నా.
చూడవే, పుచ్చకాయతో కొట్టానంటే ముప్పై రెండు పళ్ళు రాలిపోతాయి.
గీ కొబ్బరి బొండంతో కొట్టినంటే కోమాలోకి పోతావత్తమ్మా, నాతో పెట్టుకోకు.
కోపం వచ్చి రత్నం పుచ్చకాయని మమత మీదకి విసురుతుంది. మమత కూడా కొబ్బరి బొండం పట్టుకుని రత్నం మీదకి విసురుతుంది. అవి రెండూ ఒకదానికొకటి తగిలి పగిలిపోతాయి. ఇంతలో రాజు వాళ్ల దగ్గరికి వస్తాడు.
మీ అత్త కోడళ్ళ తగులాటకు ఇల్లు సరిపోలేదా? ఇలా రోడ్డు మీద కూడా మొదలుపెట్టారు. ఇక మీరు మారరు. ఇండియా పాకిస్తాన్లో ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారా? శాంతి చర్చలకు రండి, మాట్లాడుకుందాం, చర్చించుకుందాం.
చూడు బాబూ, అత్తగా నేను తగ్గేదేలే. నీ భార్యతో నాకొకసారి చెప్పించు, అప్పుడు నేను అన్నీ మర్చిపోతాను.
మమత, మా అమ్మ చెప్పింది విన్నావు కదా?
ఇన్నాను. చీర తీసుకురమ్మని చెప్తుంది కదా, తీసుకొస్తాను. ఏ చీర కావాలో చెప్పమానండి, పోయి తీసుకొస్తా.
కుళ్ళు జోకులు వేశావంటే గుడ్లు పీకి గోళీలాడుకుంటాను. నా చేతుల దెబ్బ రుచి చూడలేదు నువ్వు. దెబ్బకు అబ్బా అనాలి.
గట్లనా అత్తమ్మా? నా చేతుల్ని చూసినావా? గీ కొబ్బరి బండాలు కొట్టి కొట్టి ఇనప కడ్డిల్లా మారినాయి. ఒక్కటిస్తే ఇక లేవవు, పర్మనెంట్గా పండుకునే ఉంటావు. ఏమంటావా ఒకటి?
ఏంటే బెదిరిస్తున్నావా? నీ చేతులు ఇనప కడ్డీలేమో, నా చేతులు రైలు పట్టాలే. చాచుపెట్టి కొట్టానంటే పట్టపగలే చొక్కలు లెక్క పెట్టాలి.
ఇగో అత్తమ్మా, నేను మంచిగా చెప్తున్నా ఈను. మొక్కజొన్న పొత్తులు కాల్సిన చేతులు నాయి, నిప్పుల ఏడికి రాయిలా గట్టిగైనాయి.
అప్పడాలమ్మిన చేతులే నావి.
ఇటుకలు మోసిన చేతులత్తమ్మో, జర భద్రం.
ఓ కోడలా, నావి మైదాపిండి పిసికిన చేతులు.
అలా ఆంధ్ర అత్త తెలంగాణ కోడలు పోటాపోటీగా మాట మీద మాట అనుకుంటుంటే ఈ అత్తాకోడళ్లను తగువులాటను ఆపడం తన వల్ల కాదని రాజు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అత్తాకోడళ్లు వ్యాపారం చేసుడేమో కాని వాళ్లు తగువులాడుకోవడమే సరిపోతుంది. చీకటి పడ్డాక అత్తాకోడళ్లు ఇంటికి వచ్చారు. ఇంటి ముందు మంచాలలో కూర్చుని తమ భర్తలతో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు.
భారతదేశంలో ఉన్న అత్తాకోడళ్ళు రెండు అతిపెద్ద ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. అవేంటో తెలుసా మమత?
తెలవదు పెనిమిటి, గిప్పుడు నువ్వు చెప్తే తెలుసుకుంటా. ఏందో చెప్పు.
ఆ మాట విన్న అత్త రత్నం
అంతపాటి జ్ఞానం ఉంటే కదా, ఓ నోరుంది కదా, ఎంతెత్తున ఎగిరి కెరటంలా మీద పడిపోవడం మాత్రం తెలుసు.
చూడండి రత్తమ్మా, నేను నీ జోలికి రాలే, నువ్వు నా జోలికి రాకు.
ఆ రెండు ఏమిటో నువ్వు చెప్పు బాబూ.
ఏముందమ్మా, ఆమె కోడలుగా ఉన్నప్పుడు అత్త నచ్చదు. ఇక రెండోది, ఆమె అత్తయ్యాక ఆమెకు వచ్చే కోడలు నచ్చదు.
బాగా చెప్పావు బాబు. అత్తాకోడళ్ళంటే అనురాగం, అనుబంధం, ఒకరికి ఒకరు తోడు, ఆసరా. ముఖ్యంగా అత్తాకోడళ్ళ అనుబంధం మరో అమ్మా కూతుర్ల బంధం. అది ఎంతమంది అత్తాకోడళ్ళు అర్థం చేసుకుని ఆ విధంగా జీవిస్తున్నారు చెప్పండి?
ఆ మాట విని రత్నం, మమత ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరూ కలిసిపోయే దిశగా ఆలోచన చేస్తుంటారు.
Thanks for watching. Please like and subscribe our channel.